ఒక ఐపీఎస్ ఆఫీసర్ పాల వ్యాపారి వేషంలో బైక్పై పాల డ్రమ్ములను పెట్టుకుని రోడ్డు మీద బైక్ నడుపుకుంటూ వెళ్తున్నాడు. అదే రహదారి మీద వచ్చేపోయే వాళ్లను పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. అదే సమయానికి ఆ పాల వ్యాపారిని ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ చూశాడు. అతన్ని ఆపి బెదిరిస్తూ ప్రశ్నించడం స్టార్ట్ చేశాడు. ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? మీ బైక్ని చెక్ చేయాలి. మీ బైక్ విషయంలో చాలా తప్పులున్నాయి. ఈ బండి ఎప్పటిది? ఈ బండిని ఎప్పుడు కొనుగోలు చేశారు? చెప్పాలంటే మీరు రాంగ్ డైరెక్షన్లో బైక్ నడుపుతున్నారు. మీ దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయా? చూపించండి, లేదంటే చలాన్ కట్టాల్సి ఉంటుంది. కాబట్టి చలాన్ల నుంచి తప్పించుకోవాలంటే నాకెంతో కొంత డబ్బు చెల్లించాల్సి ఉంటుంది అన్నాడు. ఆ తర్వాత పాల వ్యాపారి వేషంలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ అతన్ని రిక్వెస్ట్ చేయడం మొదలు పెడతాడు. అయ్యా, నేను చాలా పేదవాడిని, ఏ రోజుకారోజు సంపాదించుకుని తినేవాడిని, మీకు ఇచ్చేటంత డబ్బు నా దగ్గర లేదు అని చెప్పాడు. అప్పుడు ఆ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, సైలెంట్గా ఇక్కడికి రా, లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, ఎక్కువగా మాట్లాడకుండా చెప్పిన మాట విను అంటూ బైక్ తాళాలు తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఐపీఎస్ అధికారి పాల వ్యాపారి వేషంలో అక్కడికి ఎందుకొచ్చాడు, అసలేం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరు చివరి వరకు తప్పకుండా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది బీహార్లో నివసించే అంష్ కథ. ఇది బీహార్లోని ఓ జిల్లాలో తల్లిదండ్రులతో కలిసి నివసిస్తున్నాడు అతను. ఆయన ఉన్నత చదువులు చదువుకున్నాడు. కానీ అతనికి ఇంకా ఉద్యోగం దొరకలేదు. అక్కడక్కడ చిన్న చిన్న పనులు చేస్తూ తనతో పాటు తన తల్లిదండ్రుల్ని పోషించుకుంటున్నాడు. అలా ఉన్న టైంలో ఒకరోజు అతని తల్లి ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించింది. దాంతో ఆమెను డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లి చెకప్ చేయించాడు. అప్పుడు డాక్టర్ మందుల చీటీ రాసి అందులో రాసిన మందులను వెంటనే తీసుకురావాలని చెప్పాడు. ఆ మందులతో ఆమె ఆరోగ్యం నయమవుతుంది, లేదంటే ఆమె మరణిస్తుంది, ఆ తర్వాత చేసేదేమీ ఉండదు అని వారు చెప్పారు. అయితే ఆ చీటీలో రాసిన ఆ మందులు తాను ఉండే సిటీలో దొరకవు అని కూడా చెప్పారు. అయితే ఆ మందులు ఎక్కడ దొరుకుతాయి అని అడిగాడు అంష్. అవి పక్కనే ఉన్న నగరం నుంచి తీసుకురావాలి, వెంటనే ఆ మందులు తీసుకురా, అప్పుడు ఆమె జబ్బు నయమవుతుంది అని డాక్టర్ చెప్తాడు. దాంతో అంష్ తన బైక్ తీసుకుని హెల్మెట్ ధరించి తన తల్లికి మందులు తీసుకురావడానికి పక్కనే ఉన్న సిటీకి హడావిడిగా బయలుదేరతాడు. ఈ మందులకు సుమారు వెయ్యి రూపాయలు ఖర్చవుతాయని డాక్టర్ చెప్పారు. కాబట్టి అంతే డబ్బుల్ని జేబులో పెట్టుకుని బయలుదేరాడు అతను. అయితే పక్కనే సిటీలో ఉన్న మెడికల్ షాపుకు వెళ్లాలంటే పోలీస్ చెక్ పోస్టు కొన్ని దాటాల్సి వస్తుంది అని డాక్టర్ ఆల్రెడీ చెప్పాడు. కాబట్టి అంశ్ కూడా చాలా జాగ్రత్తగానే వెళ్తున్నాడు. అలా అంశ్ ఒక పోలీస్ చెక్ పోస్టు దగ్గరకు చేరుకుంటాడు. అక్కడ వాహనాలను తనిఖీ చేస్తున్న ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ వెంటనే అంశని ఆపేశాడు. అంశ్ కూడా విషయమేంటని ట్రాఫిక్ పోలీసులను అడుగుతాడు. మీ బైక్కు చలాన్ రాస్తున్నాం, కట్టాలి.
అంటాడతను. అప్పుడు అంష్, నా బైకుతో వచ్చిన సమస్య ఏంటో చెప్పండి, అయినా అనవసరంగా చలాన్ ఎందుకు రాయాలనుకుంటున్నారు? నా బైక్కు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్స్ని మెయింటైన్ చేస్తున్నాను, నా బండి అంతా పర్ఫెక్ట్గా ఉంది, అలాగే నేను హెల్మెట్ కూడా వేసుకున్నాను, కాబట్టి నా సైడ్ నుంచి ఎలాంటి సమస్య లేదు అని చెప్పాడు. అంటే తన సైడ్ నుంచి అన్నీ పర్ఫెక్ట్గా ఉండడంతో అతడిలో ఎలాంటి భయం కనిపించలేదు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ వచ్చి బండి కాగితాలు చూపించమని అడిగాడు. అప్పుడు అంష్ మొత్తం డాక్యుమెంట్స్ని చూపించాడు. పొల్యూషన్, ఆర్సీ, ఇన్సూరెన్స్తో సహా అన్ని రకాల కాగితాలని తీసి చూపించాడు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అని ఆ ట్రాఫిక్ పోలీస్ చెప్పాడు. అలాగే బైక్ కూడా మంచి కండిషన్లో ఉంది. ఇక అంష్ హెల్మెట్ కూడా వేసుకునే కనిపించాడు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరిప్పుడు ఏ విషయంలో చలాన్ రాయాలి అని అనుకున్నాడు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్. ఎందుకంటే అతను అందరి నుంచి ఎంతో కొంత డబ్బు వసూలు చేయందే విడిచిపెట్టేవాడు కాదు. ఏదో ఒకటి చేసి అతని దగ్గర నుంచి డబ్బులు గుంజాలి ఎలా అని ఆలోచిస్తూ ఉండగానే వెంటనే అతని చూపు కాస్త బైక్ నెంబర్ మీద పడింది. నీ ఈ బైక్ నెంబర్ వేరే నగరానికి చెందింది, కానీ నువ్విక్కడ నడుపుతున్నావు, ఇది కరెక్ట్ కాదు, కాబట్టి నువ్విక్కడ నడపరాదు, చదువుకున్నవాడివి కదా, నీకు ఈ చిన్న విషయం కూడా తెలీదా అని అడుగుతాడు. సార్ ఊరుకోండి సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు? నా బైక్ రిజిస్టర్ చేయబడింది, రిజిస్ట్రేషన్ తర్వాత నేను దానిని పూర్తి పన్నులు కట్టి నడుపుకుంటున్నాను, దానికి నేను అన్ని పన్నులు చెల్లిస్తున్నాను, కాబట్టి నేను ఈ బైక్ను ఎక్కడైనా నడపగలను. అంటే నేను భారతదేశంలో ఎక్కడైనా ఈ బైక్ నడుపుకునే ఛాన్స్ ఉంది, నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడు ఈ విషయాలన్నీ మీకు తెలియదేమో, కాస్త తెలుసుకోండి అని గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. అంతా విన్నాక ఇన్స్పెక్టర్ గట్టిగా మాట్లాడుతూ, బాబు నువ్వేమైనా అనుకో, ఏదేమైనా ఇక్కడి నుంచి ఈ బైక్ని తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా నేను వేసిన జరిమానా చెల్లించాల్సి ఉంటుంది, లేకపోతే నేను మీ బైక్ని ఎక్కడికి వెళ్ళనివ్వను, ఆ తర్వాత నీ ఇష్టం, నువ్వు ఏమైనా చేసుకో అన్నాడు సీరియస్గా. నా పేపర్లన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఫైన్ కట్టాల్సిన అవసరమేంటి? నా నెంబర్ ప్లేట్ బాగుంది, నా బైక్తో ఎలాంటి సమస్య లేదు, నేను కూడా హెల్మెట్ పెట్టుకున్నాను, నా బైక్ మంచి కండిషన్లో ఉంది, స్లోగా డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాను, ఇంతవరకు యాక్సిడెంట్ కేసులు కూడా నా మీద ఏమీ నమోదు కాలేదు, కాబట్టి నేను జరిమానా చెల్లించను అని రివర్స్లో చెప్పాడు అంష్. ఇదంతా కాదు గాని నీ బైక్ నీకు ఇవ్వాలి అంటే మొత్తం వెయ్యి రూపాయలు ఇచ్చాక మిమ్మల్ని వదులుతాను, లేదంటే మీకు చలాన్ రాస్తాను అని బెదిరించాడు ఆ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్. అయితే అంష్ దగ్గర ఉన్న మొత్తం డబ్బు వెయ్యి రూపాయలే. అది కూడా తన తల్లికి అవసరమైన మందుల కోసం తెచ్చిన డబ్బు మాత్రమే. అయితే ఆ డబ్బును వారికి ఇచ్చేస్తే మందులు కొనడానికి ఉండవు. దాంతో అంష్ చాలా కలత చెందాడు. ఫైనల్గా నేను జరిమానా చెల్లించను అని చెప్పాడు అంష్. సరే ఇప్పుడు నేను నిజంగానే మీ బైక్ చలానా రాస్తున్నా అంటూ బైక్ ఫోటో తీసి నెంబర్ ప్లేట్ పేరు మీద ఐదు వేల రూపాయల చలానా రాసి అంశ్ చేతికిచ్చేసి చక్కా పోయాడు ఆ పోలీస్. అంశ్ ఆ చలానాను చూసి చాలా బాధపడ్డాడు. ఈ విషయం గురించి తర్వాత ఆలోచిస్తాను, ముందు అమ్మకు మందులు తీసుకురావాలి అనుకుని అక్కడి నుంచి మందుల షాప్కు వెళ్ళి మందులు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. అమ్మా, నేను మీ మందులు తీసుకొచ్చాను, కానీ దారి మధ్యలో ఏమైందో తెలుసా? ఓ పోలీసు అనవసరంగా నా బైక్కి ఉన్న నెంబర్ ప్లేటు మీద ఐదు వేలు చలాన్ రాశాడు అని చాలా బాధపడుతూ చెప్పాడు. ఇది విన్న ఆ తల్లి కూడా చాలా బాధపడుతుంది. కానీ తనకు ఏదైతే జరిగిందో దాన్ని ఎవరు మార్చగలరు అన్నాడు అంష్. ఆ తర్వాత అంష్ ఈ విషయం గురించి తీవ్రంగా ఆలోచించడం స్టార్ట్ చేశాడు. నా బైక్కు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు చలాన్ ఎందుకు రాశాడు అని ఆ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అని బాధపడుతూ ఉంటాడు. నాకు హెల్మెట్ ఉంది, ప్రభుత్వం అలాట్ చేసిన నెంబర్ ప్లేట్ ఉంది, కాబట్టి చలాన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇన్స్పెక్టర్ అడిగిన మామూలు వెయ్యి రూపాయలు ఇవ్వలేదని నంబర్ ప్లేట్ను అడ్డు పెట్టుకుని చలాన్ రాస్తాడా? అతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అనుకుంటూ ఉంటాడు అతను. దాంతో అంష్కి చాలా కోపం వచ్చింది. ఈ విషయాలన్నీ ప్రజలందరి ముందు ఉంచాలి అనుకుంటాడు. దానికి సోషల్ మీడియాని వాడుకుంటాడు. దాని ద్వారా ప్రజలందరికీ నేరుగా విషయాన్ని చెప్పొచ్చు అని అదే సరైన నిర్ణయం అనుకుంటాడు. అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నా కూడా చలాన్ రాయడమేంటి అనుకున్నాడు. అయితే ఇప్పుడు అంష్ ఏం చేస్తాడో చూద్దాం. అతను తన బైక్ను పార్క్ చేసి ముందు వెనక ఏర్పాటు చేసిన నెంబర్ ప్లేట్స్ను ఫోటోను తీశాడు. ఆ చలాన్ యొక్క కాపీని కూడా కలిపి అన్ని వివరాలతో ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అందులో తనకు జరిగిన మొత్తం సంఘటనను వివరంగా వివరించాడు. ఈరోజు నాకు ఇలా జరిగింది, రేపు మీకు జరగదన్న గ్యారంటీ ఏంటి అని ప్రశ్నిస్తూ వీడియోని పోస్ట్ చేశాడు. అంశు పోస్ట్ చేసిన ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆ వీడియో పోలీస్ డిపార్ట్మెంట్ వరకు వెళ్ళింది. ఇక ఆ ట్రాఫిక్ పోలీసులు వీడియోను చూసి మొదట భయపడ్డారు. ఆ తర్వాత ఆలోచనలో పడ్డారు. సోషల్ మీడియా ద్వారా వాళ్ళు రిప్లై ఇచ్చారు, మీ చలాన్ అతి త్వరలో రద్దు చేస్తాము, మీకు కలిగిన ఈ అసౌకర్యానికి మేము చాలా చింతిస్తున్నాము అని అతడికి చెప్పారు. ఆ తర్వాత అంశు మళ్లీ అడిగాడు, నా చలానా ఎప్పుడు రద్దవుతుంది అని. చలాన్ రద్దు కావాలంటే రెండు మూడు రోజులు పడుతుంది అని చెప్పారు వాళ్ళు. చివరికి ఈ విషయం ట్రాఫిక్ ఎస్పీ ఐపీఎస్ అధికారికి కూడా తెలిసిపోయింది. ఎందుకంటే ఆ వీడియోలో అంశ్ అంతా వివరంగా చెప్పాడు. ఆ ఘటన తనకు జరిగిన ఆ స్థలం గురించి చలాన్ రాసిన ఇన్స్పెక్టర్ పేరు కూడా చెప్పేశాడు. ఒకప్పుడు ఏదైనా విషయం తెలియాలంటే న్యూస్ పేపర్ కోసం వెయిట్ చేసేవారం. కానీ ఇప్పుడు అలా లేదు. సోషల్ మీడియా ద్వారా వెంటనే ప్రపంచానికి తెలిసిపోతుంది. దాంతో ఎస్పీ ఐపీఎస్ ఆఫీసర్స్ ఆ వార్త చూసిన వెంటనే చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఎస్పీ ఐపీఎస్ అధికారులు ఇద్దరూ చాలా నిజాయితీపరులు, లంచాలు తీసుకునే వారిని ద్వేషించేవారు. అలాంటి వారు ఈ వార్త విన్న తర్వాత ఈ విషయం గురించి డైరెక్ట్గా తామే వెళ్లి నిజానిజాలని తెలుసుకోవాలి, లేదంటే ఇలాంటి వాళ్ళు ఏదో ఒక మాయ చేసి తప్పించుకుంటారు అని అనుకున్నారు. ఆ తర్వాత ఐపీఎస్ ఆఫీసర్ పాలు అమ్మేవాడి వేషధారణలో పాత బైక్ తీసుకున్నాడు.
పాత పాల డ్రమ్ములను బైక్పై అటు ఇటు అమర్చి పాత హెల్మెట్ పెట్టుకుని చెక్పోస్టు దగ్గరకు చేరుకున్నారు. అక్కడికి వెళ్ళగానే ఓ కానిస్టేబుల్ అతన్ని అడ్డుకుంటాడు. అక్కడ ఆగిన తర్వాత అదే ఇన్స్పెక్టర్ అక్కడికొచ్చి, మీ బైక్ చాలా పాతదైపోయింది, అయినా ఈ బైక్ టైం అయిపోయినా కానీ మీరు వాడుతున్నారు, అలా వాడకూడదు, కాబట్టి ఇప్పుడు మీరు చలానా కట్టాల్సి ఉంటుంది అన్నాడు. పాలమ్మేవాడి వేషంలో ఉన్న అధికారి, మాస్టారు, నేను చాలా పేదవాడిని, ఏ రోజుకు ఆ రోజు సంపాదించుకుంటేనే నాకు గడుస్తుంది, నాకు చలాన్ రాయకండి, నా డాక్యుమెంట్లన్నీ సరైనవిగానే ఉన్నాయి, నా బైక్కి కూడా ఎటువంటి సమస్య లేదు అన్నాడు ఎదురు సమాధానంతో. దాంతో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్, మీ బైక్ చాలా పాతది, అంత బాగాలేదు, అసలు ఈ బైక్ని నడపకూడదు అని చెప్పాడు. అప్పుడు ఐపీఎస్ ఆఫీసర్, బైక్ పేపర్స్ చూడండి, అందులో బైక్ మంచి కండిషన్లో ఉందని రాశారు, కాబట్టి నా బైక్ బాగుందనే కదా అర్థం, మరి మీరెందుకు అబ్జెక్షన్ పెడుతున్నారు? నేను చలానైతే ఇవ్వను, మీరేం చెయ్యాలనుకుంటున్నారో చేసుకోండి అన్నాడు. దాంతో ఆ ఇన్స్పెక్టర్ అతని హెల్మెట్ చూసి, మీ హెల్మెట్ విరిగిపోయింది చూసుకోండి అని చెప్పాడు. అప్పుడు ఆ ఎస్పీ, సార్ ఇది పాతది కానీ విరిగిపోలేదు, మీరు చూడలేదు సరిగ్గా, దానిపై ఐఎస్ఐ మార్కు ఉంది చూడండి, ఐఎస్ఐ అంటే ఇది బ్రాండ్ అని అర్థం అన్నాడతను. ఇక ఇన్స్పెక్టర్ చేసేదేం లేక బైక్ తాళం చెవి తీసేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నీ బైక్ నీకు కావాలంటే కొంత డబ్బు చెల్లించాల్సిందే అని చెబుతాడు. ఇప్పుడు ఇది చూసిన ఆ ఐపీఎస్ ఆఫీసర్కి చాలా కోపం వచ్చింది. అయితే తాను మారువేషంలో ఉండి అతడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలనుకున్నాడు కాబట్టి ప్రస్తుతానికి తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు. అప్పుడు ఆ ఐపీఎస్ ఆఫీసర్ దగ్గరకు ఒక కానిస్టేబుల్ వచ్చి, అయ్యా ఎందుకు ఆయనతో మీకు గొడవ, ఒక వెయ్యి నా చేతిలో కొట్టేయండి, నేను మిమ్మల్ని విడిచిపెట్టేలా చూస్తాను, ఇక్కడ ఇదంతా మామూలే కదా, మీరెందుకు అంతలా టెన్షన్ పడుతున్నారు, డబ్బిచ్చేయండి అన్నాడు. ఆ తర్వాత ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని పిలిచి, సార్ ఎందుకు అతని మీద కోప్పడతారు, అతను పేదవాడు, అతన్ని వెళ్ళనివ్వండి, అతను మీకు వెయ్యి ఇస్తాడు అని చెప్పాడు. దాంతో పాలవేషంలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ ఇలా అన్నాడు, నీకు ఐదు వందలు ఇస్తాను, కానీ ప్రతిరోజు నేను ఈ దారినే వెళ్లాల్సి వస్తుంది, అలా అని రోజు ఐదు వందలు ఇచ్చుకుంటూ ఉండలేనుగా అన్నాడు. సరే, ఈ రోజుకు ఐదు వందలు ఇవ్వు, రేపటి నుంచి ఒక లీటర్ పాలిచ్చి వెళ్ళు, ఆ తర్వాత నిన్ను ఇక్కడి నుంచి ఎవ్వరూ ఆపలేరు, నువ్వు ఎలా వెళ్ళినా ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పాడు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్. ఆ తర్వాత ఐపీఎస్ అధికారి, సార్ నేను పాలు ఇవ్వలేను, ఎందుకంటే మీకు పాలు ఇస్తే నా కస్టమర్లకు సరిపోవు అన్నాడతను. అప్పుడు ఆ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఇలా అన్నాడు, పర్వాలేదులే, పాలలో నీళ్లు కలిపేసేయ్, దాంతో నా పని నీ పని కూడా పూర్తవుతుంది అని చెప్పి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. దాంతో ఆ ఐపీఎస్ ఆఫీసర్ బండి దిగివచ్చి ఇన్స్పెక్టర్ని లాగి చెంప మీద గట్టిగా కొట్టాడు. ఇక ఆ విషయం అక్కడున్న మిగతా పోలీసులందరికీ తెలిసిపోయింది. కానీ వాళ్ళకసలు ఏమీ అర్థం కాలేదు. ఆఫ్టరాల్ ఒక పాలవాడు ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని కొట్టడమేంటా అని అందరూ షాక్ అయ్యారు. దాంతో ఆ పాలవాడు తాను పోలీస్ అధికారిని అని చెబుతూ తన ఐడెంటిటీ కార్డు తీసి అందరి ముందు గాల్లోకి చూపించాడు. ఏమనుకుంటున్నారు మీరంతా? మీరు ఉద్యోగాలు ఇచ్చింది ఎందుకు? ప్రజల నుంచి ఇలా చందాలు వసూలు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టమనా ప్రభుత్వం మీకు చెప్పింది?
నేనిక్కడ ఐపీఎస్ అధికారిని, మీరిక్కడ చేస్తున్న పని మొత్తం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అందుకే మీ మీద చర్యలు తీసుకోవడానికి నేనిక్కడికి మారువేషంలో వచ్చాను. మీ అందరినీ సస్పెండ్ చేసి చర్యలు తీసుకుంటాను అని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇక ఈ విషయం అంశకు కూడా తెలిసింది. దాంతో అంశ ఆ వార్తను తన తల్లికి చెప్పాడు. అమ్మా, పోలీసులంతా ఒకేలా ఉండరని చెప్పి సంతోషపడ్డాడు. ఫ్రెండ్స్, ఇది నిజాయితీ గల ఐపీఎస్ ఆఫీసర్ కథ. పాల వ్యాపారి వేషంలో చెక్పోస్ట్ వద్దకు వచ్చి అసలు విషయాన్ని తెలుసుకున్నారు. అంశు లాంటి వ్యక్తి పోలీసులకు భయపడకుండా తన హక్కులను వినియోగించుకున్నారు. సోషల్ మీడియాని కూడా చక్కగా వాడుకున్నాడు. ఈరోజు తనకు జరిగిన అన్యాయం ఇంకొకళ్ళకి జరగకూడదు అనుకున్నాడు. వెంటనే తనకు అందుబాటులో ఉన్న మీడియాని యూజ్ చేసుకున్నాడు. ఇంకో నలుగురికి కనువిప్పు కలిగించాడు. ఇక అప్పటికే అంశు కూడా యూపీఎస్సీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాడని పోలీసులు తెలుసుకున్నారు. అతడి ధైర్య సాహసాల గురించి ప్రభుత్వానికి తెలియజేసింది పోలీస్ డిపార్ట్మెంట్. ఇక ఈ రోజున అంశు లాంటి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ ఎంతైనా అవసరం. అంశు కూడా యూపీఎస్సీ క్రాక్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో పోస్టింగ్ తెచ్చుకున్నాడు. అతన్ని అందరూ ఘనంగా స్వాగతించారు. అలాగే అతని ధైర్య సాహసాలకు సీనియర్లు, జూనియర్లు అంతా కలిసి అవార్డును ప్రదానం చేశారు. ఈ విషయం ప్రభుత్వానికి తెలియడంతో అంశు ధైర్య సాహసాలకు గాను ప్రభుత్వం కూడా సన్మానించింది. ఏదేమైనా ఈరోజు అవినీతి, అన్యాయం ఎదుర్కొనే పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. ఎవరికి అన్యాయం జరిగినా తలంచుకుని వెళ్లిపోయే వాళ్లే కనిపిస్తున్నారు. కానీ ప్రశ్నించే వాళ్ళు కూడా ఎవరూ ఉండడం లేదు. కానీ అలాంటి టైంలో అంశు చాలా ముందు చూపుతో ధైర్యంగా పోలీసుల గురించి అందరికీ అర్థమయ్యే రీతిలో విషయాన్ని తెలిపాడు. చిన్న అన్యాయం కదా అని వదిలేస్తే అది రేపు మొక్కై మానవుతుంది అనుకున్న అంశ్ వెంటనే తనకు జరిగిన విషయాన్ని అందరి ముందు ఉంచాడు. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ధైర్యంగా పోరాడాలి అని అంశ్ కథ ద్వారా అందరికీ తెలిసింది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.